శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమో నమః. నా పేరు సురేష్ కుమార్ శర్మ. నేను మీ అక్షయ తృతీయ కోసం ఒక రెండు విషయాలు చెప్తానమ్మా మీకు. అంటే అక్షయ తృతీయ రోజు ప్రతి వాళ్ళు కూడా బంగారం కొనాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటారు. కాబట్టి మన అందరికీ అది సాధ్యం కాదు. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి ధరలను బట్టి అది మనకి సాధ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాల్సిన చిన్న పరిహారం చెప్తా. ఉదయాన్నే లేచి చక్కగా మీ యొక్క ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అభ్యంగన స్నానం అనేది చేసి మీ యొక్క ఇష్టదైవానికి దీపారాధన చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి క్షీరాన్నం అంటే బెల్లంతో కూడినటువంటి పొంగలి చేసి నైవేద్యం పెట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆ రోజు మనం కొనుక్కోవాల్సిన వస్తువులు ఏమిటి అంటే, ఒకటి పసుపు కొమ్ములు, ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఒక పసుపు కొమ్ములు. అట్లాగే మనకు కావాల్సినటువంటిది ఒక లవణం అంటే ఉప్పు, అదే దుడ్డుప్పు అంటారు కదా, కళ్ళుప్పు అంటారు ఇక్కడ. ఈ భాషను బట్టి వాళ్ళ ప్రాంతాన్ని బట్టి వాళ్ళకు ఒక దీంట్లో రాక్ సాల్ట్ అని ఇలా వస్తూ ఉంటాయి కదా, అటువంటి ఉప్పుని తీసుకుని ఒక పసుపు కొమ్ములు, ఉప్పు ఈ రెండు కూడా తీసుకుని మనం ఆ అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి నివేదన చేసిన తర్వాత మీరు పెట్టినటువంటి ఏదైతే మీ ఇంటి దగ్గర ద్వారబంధం ఉంటుందో, అంటే ఇంటి తాలూకా ప్రవేశ ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ప్రవేశ ద్వారం ద్వారా ఇటు పక్కన కొంచెం పసుపు, ఇటు పక్కన కొంచెం ఉప్పు పెట్టి దాని మీద ఒక రూపాయి కాయిన్, ఒక అంటే మీ ఇంటిలో ఉన్నటువంటి నాణ్యం ఏదో ఒకటి అక్కడ పెట్టినట్లయితే అమ్మవారు మన ఇంట్లోకి ఆహ్వానం జరుగుతుంది, అంటే వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిహారం చేసుకోండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి కూడా మీరు అందరూ కూడా విముక్తులు పొందుతారు. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. అలాగే నా డిస్క్రిప్షన్ నెంబర్ కూడా ఇస్తాను. ఎటువంటి పరిహారాలకైనా ఈ నెంబర్ని సంప్రదించండి.